హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. ఈరోజు నేనైతే 6 లోపలే నిద్రలేచాను. సో బయటంతా చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. సో ఇక బయట పని చూసేసుకొని ఇంకా ఇంట్లోకి వచ్చేసి ఈ స్టవ్, ఈ ప్లాట్ఫామ్ కొంచెం క్లీన్ చేసేసుకుంటే నీట్గా ఉంటుంది. సో that ఇంకా మనం చేసుకోవాల్సిన పనులు అన్నిటి మీద ఇంట్రెస్ట్గా ఉంటుందన్నమాట. సో నేను మార్నింగ్ అయితే ఫస్ట్గా ఏదో ఒక వాటర్, వామ్ వాటర్లో నేను అందులో పుదీనా లీవ్స్ లేదంటే జీలకర్ర, సోంపు ఏదో ఒకటి తాగుతాను. ఈరోజు అయితే నేను పుదీనా లీవ్స్ వేసుకుని వామ్ వాటర్ తాగుతున్నాను. సో రోజు అలా కొంచెం ఫస్ట్ ఎంటీ స్టమక్ తోటి అలా ఒక గ్లాస్ మనం తాగుతూ ఉంటే మన డైజెషన్ పవర్ ఇంప్రూవ్ అవుతుంది. ప్లస్ మనకి చాలా రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది అనమాట. సో ఈరోజు అయితే క్లైమేట్ చాలా చాలా కూల్గా ఉంది, చాలా బాగుంది. సో ఎర్లీ మార్నింగే కొన్ని పనులు అయితే చేసేసుకుంటే కొంచెం ఎండకు పడకుండా ఉంటుంది అనిపించి ఈరోజు నేను ఈ ఫస్ట్ అయితే ఈ వామ్ వాటర్ తాగేసిన తర్వాత లంచ్లోకి పప్పుచారు, ఏం పప్పుచారు అనేది మీరు చివరి వరకు చూసేయండి, మీకు తెలుస్తుంది. కానీ పప్పుచారు మాత్రం వెరైటీగా చేసుకుంటున్నాను. అండ్ దాంట్లోకి అరటికాయ ఫ్రై కూడా చేసుకుంటున్నాను. సో నీళ్లు తాగేసి ఇంకా బయటకు వెళ్ళి ముగ్గు పెడదాం అనుకున్నాను. నీళ్లు తాగే లోపల ఇక బయట క్లైమేట్ అంతా చేంజ్ అయిపోయింది, చాలా క్లౌడీగా ఉండిందనమాట. సో ఇంకా నేను తేరుకునే లోపలే ఫుల్ గాలితోటి వర్షం చాలా చాలా ఎక్కువ ఫోర్స్ తోటి వచ్చేసింది. ఇంకా నేనైతే డోర్ కూడా పెట్టాల్సిన అవసరం వచ్చింది. ఇంకా అప్పుడే పవర్ కూడా పోయింది. సో ఇంకా ఏం చేయలేక శుభ్రంగా వేరే వైపు డోర్ ఓపెన్ చేసి కూర్చుని ఆ వర్షాన్ని, ఆ క్లైమేట్ని ఎంజాయ్ చేస్తూ అట్లనే ఉండిపోయా. సో అయితే ఈ మధ్య మీ అందరితో కూడా నేను ఒక విషయాన్ని షేర్ చేసుకోవాలని అనుకుంటూ ఉన్నాను. చాలామంది కూడా మనకి పర్సనల్‌గా కూడా ఈ పాయింట్ మీద ఒక్కసారి మాట్లాడండి అనేసి రిక్వెస్ట్ చేస్తున్నారు. సో, అది చెప్పే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ 21st సెంచరీలో కూడా ఇలా ఆలోచించే వాళ్ళు ఉన్నారా అంటే నిజంగా చాలా సిగ్గుగా అనిపిస్తూ ఉంది. అసలు విషయం ఏంటి అంటే, ఇప్పుడు చాలామంది అవసరం కోసం జాబ్ చేసుకుంటారు, లేదా ఇష్టం కోసం జాబ్ చేసుకుంటారు. అలాగే హౌస్ మేకర్‌గా ఉండేవాళ్ళు కూడా అవసరం కోసం చేసుకోవచ్చు. మీన్స్ అవసరం కోసం ఇంట్లో ఉండవచ్చు, లేదా వాళ్ళకి ఇష్టమయ్యి కూడా ఇంట్లో ఉండొచ్చు. చదువుకుని కూడా అలాగే వాళ్ళ ఫ్యామిలీని చూసుకోవడానికి ఇంట్లో ఇష్టంగా ఉండిపోవచ్చు. లేదా వాళ్ళకి అంటే అత్తమామలు కొంచెం ఏజ్డ్ అయ్యి ఉండి కొంచెం ఇంట్లో ఉండి వాళ్ళని చూసుకోవాలి, చిన్నపిల్లల ఏదైనా కావచ్చు, వాళ్ళ పర్సనల్ రీజన్స్ తోటి వాళ్ళు ఇంట్లో ఉండి కేర్గా హోమ్ మేకర్గా అన్నీ చూసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళంటే చాలామందికి ఎంత చిన్న చూపు అంటే అది చాలా తప్పండి. ఎంత తప్పంటే, నువ్వు పుట్టిన దగ్గర నుంచి నువ్వు పోయేదాకా ఎలా అయితే ఏ పనులు ఆగవో, ఒక హౌస్ మేకర్‌కి మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకి ఎన్ని పనులుంటాయో అవి దగ్గరుండి మనసు పెట్టి చూస్తే మాత్రమే తెలుస్తుంది. మెయిడ్స్ ఉన్నా కూడా, మెయిడ్‌ని పెట్టుకున్నా కూడా ఉమెన్‌కి చేయవలసిన పనులు చాలా ఉంటాయి. అదేంటంటే అదొక రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యి మనం హార్ట్‌ఫుల్‌గా చేయాలి అని అనుకున్నప్పుడు అది చాలా హ్యాపీగా ఉంటుంది. లేదు వీళ్ళందరికీ ఒక మెయిడ్‌ని పెట్టేసి టైం టు టైం వాళ్ళకి ఏదైనా ఇచ్చేయాలి అంటే ఇంకా మీకు లవ్ అండ్ అఫెక్షన్ ఎక్కడి నుంచి వస్తుంది? ఇక పిల్లలు ఉన్నారు, ఇక పెద్దవాళ్ళు అంటే ముసలి వాళ్ళు ఇంట్లో ఉన్నారు అంటే అది ఇంకా వర్ణనాతీతం. వాళ్ళకి ఎంతో ప్రేమగా, ఎంతో ఓర్పుగా చేయవలసిన పనులు చాలా ఉంటాయి. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి హస్బెండ్‌కి, పిల్లలకి పాలు, టిఫిన్స్, తర్వాత వాళ్ళు స్కూళ్ళకో, కాలేజీకో వెళ్తే వాళ్ళకి లంచ్ బాక్స్ ప్యాక్ చేయడం, స్నాక్స్ బాక్స్ ప్యాక్ చేయడం, వాళ్ళు వెళ్ళేదాకా వీళ్ళు కనీసం చాలామంది ఇళ్లలో చూశానండి నేను ప్రత్యక్షంగా, అట్లీస్ట్ ఒక కాఫీ కూడా తాగరనమాట. ఎందుకంటే ఫస్ట్ వాళ్ళ బాధ్యత ఇంట్లో నుంచి వాళ్ళని పంపించేసేస్తే టైంకి, అప్పుడు ఈ ఇంట్లో ఉన్న ఆడావిడ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ అప్పుడు రిలాక్స్ అయ్యి తను అప్పుడు ఏదో ఒకటి తాగడమో తినడమో చేస్తూ ఉంటుంది. నేను చాలామంది ఇళ్లలో ఇది చూస్తూ ఉన్నాను చాలా దగ్గర నుండి. సో మా పర్సనల్గా రిక్వెస్ట్ చేశారు కాబట్టి నేను దీని గురించి మాట్లాడగలుగుతున్నాను. అంత అంత అవసరం ఏముందండి? ఎవరి పర్సనల్స్లో మనం వెళ్ళి తొంగి చూస్తూ వాళ్ళని బ్లేమ్ చేయడం అనేది చాలా తప్పు కదా. సొంత వాళ్ళల్లోనే చాలామంది అంటే మనకి తెలిసిన వాళ్ళు, మన ఇళ్లల్లో వాళ్ళే మనని ఇలా డిస్కరేజింగ్‌గా మాట్లాడుతూ ఉంటారు. ఇంత చదువుకుని ఇంట్లో ఉండి ఏం చేస్తావు? ఎప్పుడు చూసినా ఇల్లు సర్దుకోవడం, ఇల్లు ఊడ్చుకోవడం ఇవేనా? నువ్వు ఉద్యోగం చేస్తే చూడాలని ఉంది, చేయాలని ఉంది. ఎందుకండి? ఇప్పుడు ఎవరికి ఏది ఇష్టమో అదే చేయాలి. ఇంకొకళ్ళొచ్చి మన మీద వాళ్ళ అభిప్రాయాలు రుద్దడం అనేది ఎంతవరకి? మనం వాళ్ళకి ఆ రెస్పెక్ట్ ఇచ్చినంత వరకే. వన్స్ ఒకసారి మనము వాళ్ళని ఈజీగా తీసుకున్నామంటే వాళ్ళు మన జోలికి కూడా రారు. అలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళతో చాలా దూరంగా ఉండాలి. ఇక కొంతమంది ఎలా ఉన్నారంటే అత్తమామల్ని పట్టించుకోరు. వాళ్ళు ఎక్కడుంటారో వీళ్ళకి కనీసం తెలియని కూడా తెలియదన్నమాట. వీళ్ళెక్కడో పిల్లలున్నా లేకపోయినా ఇంకా వాళ్ళ ఉద్యోగాలతోటి వాళ్ళు బిజీ బిజీగా ఉంటారు. ఎంత సంపాదించుకున్నా మనం ఆనందంగా బ్రతకడానికే కదా! అదే లేనప్పుడు ఇంక ఈ సంపాదన ఇవన్నీ ఏమోనండి. చాలామంది ఇలాగే ఆలోచిస్తూ ఉన్నారు. అలాంటి నెగిటివ్ పీపుల్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఎవరికి ఏ పని చేయడంలో ఉత్సాహం ఉందో లేదా అవసరం ఉందో అవన్నీ వారి వారి పర్సనల్ ఇష్యూస్. సో చాలామంది ఇంటర్ఫీర్ అయిపోయి వాళ్ళని చాలా మెంటల్గా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటారనమాట. మనం ఫస్ట్ చెప్పుకున్నట్టుగా అలాంటి వాళ్ళని పూర్తిగా అవాయిడ్ చేసేసి మనం ఏం చేస్తున్నామో ఫ్యామిలీ కోసం అనేది ఆలోచించుకుంటూ, ఫ్యామిలీ అంటే వైఫ్ అండ్ హస్బెండ్ మాత్రమే కాదు కదా, పిల్లలు ఉంటారు, అమ్మా నాన్నలు, అత్తమామలు అందరూ ఉంటారు కదా. కానీ ఏ బంధంలో అయినా సరే నెగిటివిటీ ఉంటే మటుకి అలాంటప్పుడు మనం ఎంత దూరంగా వాళ్ళకి ఉంటే అంత మంచిది. అదే పిల్లలు అనుకోండి ఓ మాట చెప్తాం వాళ్ళకి అర్థమయ్యేలాగా. ఇక పెద్దవాళ్ళు అంటారా, వాళ్ళకి మనకు చెప్పినా అర్థం కాదు. సో నెగిటివిటీ ప్రతి దాంట్లో ఉంటుంది. సో మనం అవన్నీ తీసుకుంటూ మెంటల్గా మనం ఇబ్బంది పడుతూ ఉంటే ఫిజికల్గా కూడా చాలా లాస్ అయిపోతాము. సో అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దు, అలాంటి వాళ్ళకి దూరంగా ఉండండి, అసలు నష్టమే లేదు. మీ హోమ్ మేకర్స్ అయితే మన వీడియో చూసే వాళ్ళు ఎవరైనా హ్యాపీగా మీ హోమ్ మేకింగ్ చక్కగా చేసుకోండి. ఎవ్వరు ఏమన్నా సరే హోమ్ మేకింగ్ కంటే ప్రైస్లెస్ జాబ్ ఇంకొకటి లేదు, రైట్? సో ఈరోజైతే ఒక మంచి టాపిక్ మీద మీ అందరికీ కూడా రిక్వెస్టెడ్ వీడియో చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. సో మన పప్పుచారు అయితే చాలా దగ్గరకు వచ్చేసేసింది. ఇక ఈ పప్పుచారు ఏం పప్పుచారు చెప్పాలి కదా మీ అందరికీ. సో మామిడికాయ పప్పుచారు అండి. ఈ సీజన్లో ఇంకా అదే కదా మనం బాగా చేసుకుంటూ ఉంటాము. సో మామిడికాయ పప్పుచారుతో పాటు చక్కగా అరటికాయ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. సో ఇంకా లాస్ట్కి వచ్చేసి నేను రైస్ పెట్టేస్తాను.
ఆ రైస్ ఎందుకంటే తినే ముందు రైస్ చేసుకుంటే కొంచెం వేడివేడిగా ఉంటుంది అనేసి ఇంకా లాస్ట్కి వచ్చేసి నేను రైస్ పెట్టేసుకుంటున్నాను. సో మన వీడియో మీ అందరికీ నచ్చింది అని కోరుకుంటూ, ఇంకా ఏదైనా టాపిక్ మీద నేను మాట్లాడాలి అని మీకు అనిపిస్తే తప్పకుండా కామెంట్ సెక్షన్లో నాతో పంచుకుంటారు కదా. My dear lovely home makers, ఈ హోమ్ మేకింగ్ జాబ్ అనేది ప్రైస్లెస్ జాబ్. అండ్ హోమ్ మేకర్గా ఉండడం అంత ఈజీ అయితే కాదు. సో ఎవ్వరు కూడా హోమ్ మేకర్గా ఉండి ఉన్నాము అనేసి ఫీల్ అవ్వాల్సిన అవసరం అస్సలు లేదు. ఫ్యామిలీ కోసం చేయడం అనే అంత పెద్ద జాబ్ ఇంకొకటైతే లేదు. సో ఇలా ఎవరైనా ఆలోచించే వాళ్ళు మనకి తారసపడితే డెఫినెట్గా నిర్మోహమాటంగా చెప్పేయండి, we are priceless అని.